పొడిచాడుగా, పొడిచాడుగా బాగా.
నిజమేనా? ఎందుకని ఏమేం పొడిచాడు?
పథకాలన్నీ పుట్టేవాడికి పుట్టబోయేవాడికి.
అప్పుడు ఎలక్షన్ చెప్పాడా? ఏమన్నాడు?
ఇంకా కనండి మీరు.
అమ్మో,
సూపర్ సూపర్ సిక్స్ అంటాడు అమ్మ అంట. ఆడి అమ్మ ముండా కొత్తరడా సుల్లి.
మరి మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి ఒక్క సీటు కూడా రానివా?
ఓరిక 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 వచ్చేస్తాడు.
మరి ఒక్కసారి కూడా రానివా జగన్మోహన్ రెడ్డి?
ఎవరు ఆడవాళ్ళేమైద్ది ఇప్పుడు ఇప్పుడు అడుగు మొత్తం కొడతావే చీపులతో రాళ్ళతో.
ఎవరినే
ఎవరినాడు చంద్రబాబు pawan kalyan కానీ మా బుడబుక్కలాడు ఒకడు ఇంకేముంది pawan kalyan ఇంకేముంది.
మరి ఎవరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఎన్ని పోటీ పొడిచారు చంద్రబాబు అంటున్నారు, నిజమేనా?
పొడిచాడుగా, పొడిచాడుగా బాగా.
నిజమేనా? మరి నాదెండ్ల మనోహర్ గారు మొత్తం ఇచ్చేసాం అంటున్నాడు.
అదే ఆడమ్మ ఇంకా చే ఆడి మాట ఎత్తకూడదు. ఆడి అమ్మ బోహర్ నా కొడుకాడు. చే చే బోహర్ బోహర్ నా కొడుకాడు.
ఏమని
ఆడి మాటలు ఎత్తేస్తా
నాన్ వెజ్ ముందెత్తున్నాడు నిజమేనా? నాన్ వెజ్ ముందెత్తున్నాడు అంటే chandrababu naidu.
ఏడా ఇచ్చేది పేగులు కొరుక్కుపోతున్నాయి. ఆహా పేగులు కొరుక్కుపోతున్నాయి. ఆడి అమ్మ అంత కాటి పాపలు నా కొడుకాడు. కాటి పాపలు నా కొడుకు.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది?
ఏమీ లేదు, దరిద్రం దరిద్రం. ఏమో పథకాలు లేవు, ఏమీ లేవు, అంతా మోసం.
ఎందుకని అంత?
ఏం చేద్దాం, మాయగాడు ఆడు, కాటి పాపలాడు చంద్రబాబు.
ఎవరు
మా బుడబుక్కలాడు ఒకడు ఇంకేముంది pawan kalyan ఇంకేముంది, అంతా మాయే.
ఎవరు మరి మరి అరవై శాతం పథకాలు ఇచ్చేసామన్నారు కదా జనాలకి.
అది ఆడిచ్చాడు ఆడిచ్చాడు ఏమీ ఇలా, అంతా మోసమే.
అచ్చెన్నాయుడు మోసమేనా?
అంతా మోసమే, దరిద్రం.
రైతులకు ఎలా ఉందంటావు గిట్టుబాటు ధర?
ఏముంది, రైతులు ఏడుతావేగా ఏడతావే. పంతొమ్మిది వందలే ఇప్పుడు ఒడ్డు
ఏంటి ఏం లేదు రేటు.
ఏమి లేదు, పంతొమ్మిది యాభై జొన్నలు అత్తాడు మాది.
అబ్బో
ఏమి లేదు, దరిద్రం అంతా.
అంతా దరిద్రమే. మరి ఎందుకని జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని చెప్పి దించేశారు. ఇప్పుడు జగన్ మరి chandrababu naidu నెంబర్ వన్ అంటున్నారు కొంతమంది.
ఏమి లేదు, అంతా మోసమే, అంతా మోసమే. కాటి పాపలాడి ఆడికి తేడా లేదు.
ఎవడాడు ఎవరు?
చంద్రబాబు అంతా మా కాటి పాపలాడే కదా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఎన్ని పోటీ పొడిచారు చంద్రబాబు అంటున్నారు, నిజమేనా?
పొడిచాడుగా, పొడిచాడుగా బాగా.
నిజమేనా? ఎందుకని ఏమేం పొడిచాడు?
పథకాలన్నీ పుట్టేవాడికి పుట్టబోయేవాడికి.
అప్పుడు ఎలక్షన్ చెప్పాడా? ఏమన్నాడు?
ఇంకా కనండి మీరు.
అమ్మో,
సూపర్ సూపర్ సిక్స్ అంటాడు అమ్మ పూక అంట. ఆడి అమ్మ ముండా కొత్తరడా సుల్లి.
మరి మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి ఒక్క సీటు కూడా రానివా?
ఓరిక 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 వచ్చేస్తాడు.
మరి ఒక్కసారి కూడా రానివా జగన్మోహన్ రెడ్డి?
ఎవరు ఆడవాళ్ళేమైద్ది ఇప్పుడు ఇప్పుడు అడుగు మొత్తం కొడతావే చీపులతో రాళ్ళతో.
ఎవరినే
ఎవరినాడు చంద్రబాబు pawan kalyan కానీ.
అమ్మని అమ్మ, నిజమేనా?
నిజమేనా ఓరిక.
ఇప్పుడు మరి రేషన్ బియ్యం వండి బండ్లు ఆపేశాడు నిజమేనా?
ఆపేశాడుగా.
ఎందుకని?
ఎందుకనంటే జగన్ ఉండ ఉండకూడదని, జగన్ పెట్టి ఉండకూడదు.
వాలంటీర్ కూడా ఆపేశారు నిజమేనా?
వారంటీలు కూడా ఆపేశాడుగా, మొత్తాన్ని తీసేశాడుగా.
నేను ఉంచట్లా.
ఏ బట్టి పెడతలా అది
మరి అంత క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశాడు?
చక్కగా బంగారం వల్లే చేశాడు. చక్కగా తిన్నారు.
బా
పథకాలు కానీ ఏవి కానీ ఏవి
మరి ఎలక్షన్ ముందు ఆర్టీసీ ప్రయాణం ఉచితంగా ఆటో ఆడవాళ్ళకి మూడు గ్యాస్ బండ్లు పదిహేను వేలు అన్నాడు.
అన్నాడుగా. సంవత్సరానికి మూడు వందలు అంతా మోసమే, ఏమి లేదు.
ఏం ఓట్లా? మరి నాదెండ్ల మనోహర్ గారు మొత్తం ఇచ్చేసాం అంటున్నాడండి.
అదే ఆడమ్మ దెంగ చే, ఆడి మాట ఎత్తకూడదు. ఆడి అమ్మ బోకర్ నా కొడుకాడు, చే చే బోకర్ చే బోకర్ నా కొడుకాడు.
ఏమని
ఆడి మాటలు ఎత్తొత్తా ఆ తెనాలి పో, ఆ చేపల ఆటో వాళ్ళు ఈ ఆటో వాళ్ళు బూతులు తెంగడమే.
ఎందుకు అబ్బా కేసు కేసులు రాశారు.
ఎందుకంటే రెండు వందలు ఆటోకి, ఆటో రెండు వందలు
మరి నెంబర్ వన్కి ఓట్లు వేసారు కదా నాదెండ్ల మనోహర్కి.
వేశారు. వేస్తే మోసం, పథకాల గురించి వేశారు అది.
పథకాలు చూసేశారా? మరి ఇప్పుడు ఓట్లేదా?
లేదు ఇంకేడుందా, ఏ విత్తలా ఏ విత్తలేదండి.
మరి ఇంటి
ఏముంది రైతుకి ఇరవై ఏళ్ళు ఏది రైతులు అంతా ఏడుస్తాం ఇప్పుడు.
మరి వన్ ఇయర్ అయింది కదా, ఇప్పుడు వచ్చాడు ఇంటింటికి నాదెండ్ల మనోహర్ గారు.
ఏమి లేదు, ఏమి లేదు.
ఎందుకని?
ఎందుకంటే వాళ్ళ పని అయిపోయింది కదా, మోసం కదా. ఇంటికి ఏమన్నా వస్తాడు చీపులు పెట్టి కొడతారు.
వన్ ఇయర్ అయింది,
అయితే చీపులు పెట్టి కొడతారు, ఏముండదు.
సంవత్సరం అయింది.
సంవత్సరం అయితే అంత అయితే ఏమీ లేదు
ఇప్పుడు ఈ మధ్యకాలం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ టూ పాయింట్ ఓ చూపిస్తామన్నాడు, నిజమేనా? ఎందుకని
అంటారు. ఏముంది
ఇప్పుడు ఈసారి ఎవరికి వెళ్తారంటారు?
ఇదేమో జగన్మోహన్ రెడ్డి ఓరికా ఏముండదు అనుకుంటమే.
జగన్మోహన్ రెడ్డి. మరి కడపలో కూడా వాడబడతామన్నారండి కడపలో
మొన్న పోయారుగా, ఏముంది ఇది పెట్టాడుగా, మహానాడు పెట్టాడు, ఏముంది.
మహానాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నారు అక్కడ.
ఆడ కడప జిల్లా వాళ్ళు ఏం చేస్తారు అసలు? అసలు వాళ్ళు ఏం చేస్తారా?
బాబాయ్ నాన్ వెజ్ ముందెత్తున్నాడు నిజమేనా? నాన్ వెజ్ ముందెత్తున్నాడు అంటే chandrababu naidu.
ఏడా ఇచ్చేది? పేగులు కొరుక్కుపోతున్నాయి, ఆహా పేగులు కొరుక్కుపోతున్నాయి. ఆడి అమ్మ అంతా కాటి పాపలు నా కొడుకాడు, కాటి పాపలు నా కొడుకు.